సో ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది డార్క్ వైన్ కలర్ అనమాట, బ్రౌనిష్ వైన్ కలర్లో వస్తుంది శారీ అయితే. బ్యూటిఫుల్ ప్రెటీ లుక్ ఉందన్నమాట. లైక్ కొంచెం యూనిక్గా ఉందండి, మన వార్డ్రోబ్స్లో ఉండని షేడ్ అనమాట. లైక్ గ్రీన్స్, రెడ్స్, పింక్స్ ఇట్లా ఎప్పుడు చూస్తూ ఉంటాం, but this is the very rare colour combination. And all over the saree అంతా కూడా మనకి లైట్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ వస్తుందండి. వీవింగ్ కూడా బ్యాకింగ్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కడా మనకి హార్మ్ఫుల్గా ఏమీ ఉండదు. సో బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్స్ అండి టూ సైడ్స్ కూడా. అండ్ సో that ఏంటంటే చిన్న బార్డర్స్ అయితే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి బాగుంటాయి, తక్కువ ఉండే వాళ్ళు కూడా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి టూ సైడ్స్ బార్డర్స్ కూడా. పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have. So one more beautiful munga pattu saris అండి. మంచి లెమ్ ఎల్లో కలర్లో వస్తుంది, హల్దీ ఎల్లో లాగా ఉంటుంది, లెమన్ ఎల్లో లాగా ఉండదండి, డార్క్ ఎల్లో కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. హారిజాంటల్ జరీ చెక్స్ అనేది వీవింగ్లో ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి చక్కగా గోల్డెన్ కలర్ జరీతోనే హెవీగా వీవింగ్ ఇచ్చేసారు. సో కింద బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. చాలా బాగుందండి శారీ అయితే. మూంగా పట్టు ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది, బాడీ హగ్గి వస్తుంది అనమాట. సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీదనే ఆల్ ఓవర్ కూడా మీనాకారీస్ తీసుకొని వీవింగ్ లో ఇచ్చారు. Multiple pieces ready to dispatch ఉన్నాయి. గ్రాబ్స్. బ్యూటిఫుల్ శారీ అండి. మూంగా పట్టులో కూడా రెడ్ కలర్ అయితే తెప్పించామన్నమాట. సో నెక్స్ట్ అప్కమింగ్ శ్రావణ్ మాసంకి the best colour అని చెప్పి చెప్పాను. లాస్ట్ టైం చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి రెడ్ కలర్ కి కూడా. సో అది కూడా రీస్టాక్ అయితే చేసాము. ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. మీరు ఏ రోజైతే బుక్ చేసుకుంటారో సేమ్ డే డిస్పాచింగ్ ఉంటుంది. అదర్వైజ్ the next day అనేది డిస్పాచ్ అయితే కంపల్సరీ జరుగుతుంది అనమాట. సో చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ కూడా మనకి చాలా నీట్ గా కంప్లీట్ క్రీపో ప్యాటర్న్ లో తీసుకొని హైలైట్ చేశారు. కింద కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ ఎలిఫెంట్ డిజైన్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా vertical zari lines. And blouse చూడండి ఎంత బాగుందో. సో కంప్లీట్ ముంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వీవింగ్ తో వస్తుంది. అండ్ ఇవి కూడా మన దగ్గర multiple pieces ready to dispatch ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. వన్స్ మీరు శారీ కనుక సోల్డ్ అవుట్ చెప్పాము అంటే అవి రీస్టాక్ అవడానికి చాలా టైం పడుతుంది అనమాట. So grabs. So raw mangoes, raw mangoes, raw mangoes అండి. లిటరలీ ఎన్ని హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తున్నాయన్నమాట రా మ్యాంగోస్లో. కలర్స్ కూడా లిటరలీ మనం ఫస్ట్ తెప్పించిన శారీస్ అప్పటికి ఇప్పటికీ కూడా ఎంత వేరియేషన్ వచ్చిందోనండి. కలర్ చార్ట్ కూడా the beautiful colour chart ever ఇస్తున్నారనమాట. శారీ చూడండి కంప్లీట్ మీనాకారి, సారీ మీనాకారి కాదు, జాల్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మిడిల్లో ఇక్కడ బర్డ్ చూసారా, చక్కగా సిల్వర్ కలర్ జరీతో బర్డ్ అంతా హైలైట్ చేశారు. Then రిమైనింగ్ పార్ట్ అంతా కూడా గోల్డ్ కలర్ జరీతో ఇచ్చారనమాట. సేమ్ బార్డర్స్ అండి. బార్డర్స్ లో కూడా చక్కగా గోల్డ్ కలర్ జరీ మీద వీవింగ్ తో ఇచ్చారనమాట. సెల్ఫ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో ఇచ్చేసారు. So this the rich pallu with hand made tassels. So blouse కూడా చాలా బాగుందండి. బుటీస్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసరికి బర్డ్స్ బార్డర్ ఇచ్చారనమాట, సేమ్ శారీలో ఇచ్చినట్టుగా. So this the complete look of the saree. చాలా బాగుంది. Grabs. So beautiful peacock green colour లో వచ్చిన tussar georgette with all over కూడా హెవీ మీనా వీవింగ్ తో వచ్చేసిందండి శారీ అనేది. So I'll show you the complete look of the saree ఏంటి అనేది చూడండి. శారీస్ అసలు ఎంత బాగున్నాయో, హెవీ వీవింగ్ తో వచ్చేస్తుంది శారీ అనేది. కంప్లీట్ గా మీనాకారీస్ అండ్ జంగిల్ థీమ్ లో వచ్చేస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. బార్డర్స్ కూడా చాలా హెవీ లుక్ వచ్చినాయి అండి. లిటరల్లీ టూ గుడ్ ఉన్నాయి. ఈ పర్టికులర్ శారీస్ చూడటానికి ఇట్లా ఉన్నా కట్టుకున్న కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి. సో బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have it. So one more beautiful saree అండి. సెమీ కంచి పట్టులో లెహేరియా ప్యాటర్న్ లో వీవింగ్ విత్ టిష్యూ వస్తుంది అనమాట. అసలు కాంబినేషన్ ఆఫ్ the sari చూడండి ఎంత బాగుందో. రెడ్ విత్ టిష్యూ మిక్సింగ్ లో ఉంటుంది. టిష్యూ రెడ్ కలర్ ఉంటుంది. లెహేరియా ప్యాటర్న్ లో gold colour zari lines weaving ఉంటాయి. బాడీ అంతా కూడా మనకి బుటీస్ అనమాట, flower butis with nice meenakari and gold colour zari అండి. సో ఈ సెమీ కంచి పట్టులో కూడా సేమ్ చినియా పట్టులో ఉన్న డిజైన్స్ ని ప్యాటర్న్ ని మనం ఏంటంటే కొంచెం సిమిలర్ గా ఇట్లా సెమీ కంచిలో చేయించామన్నమాట. సో బార్డర్స్ కూడా బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. మనకి చక్కగా కంప్లీట్ హెవీ వీవింగ్ బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్ కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది. బడ్జెట్ రేంజ్ లో వచ్చే శారీస్ అండి. లిటరల్లీ మంచి కల్నేత పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కల్నేత వర్షన్ లో ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. లాస్ట్ టైం ఈ పర్టికులర్ కాంబినేషన్స్లో శారీస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము శారీస్ని. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. సో ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే complete zari checks with weaving వస్తుందండి. అండ్ మిడిల్లో కూడా జరీ లైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి వీవింగ్ ఉంటుంది. అట్ the same time మనకి డిజిటల్ ప్రింటెడ్ కూడా వస్తుంది అనమాట శారీ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది బ్లాక్ కలర్లోనే మనకి కంప్లీట్ బ్లాక్ కలర్ మీద sari colour and golden colour zari వీవింగ్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ముందు చక్కగా హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి. అండ్ హ్యాండ్స్కి చూడండి బార్డర్లో ఎంత నీట్గా బార్డర్ ఇచ్చారో. మనకి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ యూస్ చేస్తూ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. సో ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, పళ్ళు అనేది ఇట్లా ఉంటుంది అనమాట. So this complete.
So one more nice colour, teal colour అండి. డార్క్ టీల్ కలర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది షేడ్. సో అసలు పేపర్ సిల్క్ అండి. Paper silk in the sense paper అనే ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్లో ఉంటాయి అన్నమాట. అంత లైట్ వెయిట్లో వస్తుంది శారీ అయితే. మీరు శారీ మీద గమనించినట్లయితే ఇట్లాగా లాంగ్ బంచెస్ లాగా తీసుకొని క్రీపర్స్ ఇచ్చారు. ఇంత క్రీపర్ ఉన్నా కూడా శారీ అయితే చాలా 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 లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్స్ కూడా మనకి కైండ్ ఆఫ్ ఖడీ బార్డర్ లాగా డిఫరెంట్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి కంప్లీట్ లైట్ సిల్వర్ కలర్ జరీతో వచ్చేసింది. బ్లౌజ్ కూడా I will show you blouse అండి. బ్లౌజ్ కూడా మంచిగా వస్తుంది అనమాట, బుటీస్తో వచ్చింది. అండ్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంది అడుగుతున్నారండి, కానీ ఇదే ఫైనల్ టైం అనమాట శారీస్ తెప్పించడము. ఇంకా నుండి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే రాదనమాట మన దగ్గర. ఇంకా ఉన్న శారీస్ని క్లియర్ చేయడం తప్పించి కొత్త స్టాక్ అయితే రాదు. సో మిస్ చేసుకోవద్దు. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. బ్యూటిఫుల్ షేడ్ అండి, మంచి red colour, maroon red colour ఉంటుంది. రామాంగో ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందన్నమాట. So I show the complete look of the saree. So this the saree అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా నైస్ ఫ్లవర్ బుటీస్ అనేది వీవింగ్లో వచ్చినాయి. బార్డర్స్ చూడండి, చాలా నీట్గా క్లాసీ బార్డర్స్ అనమాట. డార్క్ గోల్డ్ కలర్ జరీ మీద మీనాకారి థ్రెడ్స్తో మనకి బార్డర్స్ అనేది టూ సైడ్స్ హైలైట్ చేశారు. హెవీ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా మనకి కంప్లీట్ వీవింగ్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి. కాంజీవరం వీవింగ్ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs.
మనము బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మెతి ఎల్లో కలర్ తీసుకున్నారనమాట. దానికి బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ మనకి వైన్లో కూడా ఆనియన్ పింక్ అండి, వైన్ కూడా కాదు, మనకి ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ కూడా జెరీ ఎంబ్రాయిడరీ, మనకి మొత్తం కూడా అవుట్లైన్ అనేది జెరీతో ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. Remaining part of the sari అంతా కూడా సింపుల్ లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. With nice rich looking pichwai అనేది మొత్తం కూడా మనకి పళ్ళులో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా నీట్గా onion pink, dark onion pink colour blouse వస్తుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
So one more beautiful collection అండి. అసలు మంచి చినియా పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట మనకు ఆల్ ఓవర్ the sari అనేది. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. So this the complete look of the saree అండి. ఇది చూడటానికి మనకి కైండ్ ఆఫ్ బ్రౌన్ కలర్ లాగా ఉంది, కానీ dark wine colour with lavender combination అయితే తీసుకున్నారు. బార్డర్స్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అనేది. హెవీ మొత్తం కూడా హెవీ వీవింగ్తో వస్తుందండి మనకి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా హెవీ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఉంటుంది. షోల్డర్ సైడ్ బార్డర్ చూడొచ్చు, లావెండర్ పైన గోల్డెన్ కలర్ జరీతో బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు ఆఫ్ the sari చూడొచ్చు, హెవీ పళ్ళు వస్తుంది. అండ్ కంప్లీట్గా కూడా కల్నేత టోన్లో అయితే తీసుకో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుంది విత్ బార్డర్స్ వస్తాయి మనకి. కామన్గా టూ సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్స్ ఉంటాయి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So peacock blue with cream cream కలర్లో సాటిన్ బోర్డర్స్ అండి. క్రీమ్ అంటే వైటిష్ క్రీమ్ లాగా ఉంటుంది, కంప్లీట్ వైట్ ఉండదు, కంప్లీట్గా కూడా క్రీమ్ బేసిస్ ఉండదు అనమాట.
సో శారీ కలర్ కాంబినేషన్స్ కానీ శారీ కలర్ చార్ట్ కానీ అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్లో వచ్చినాయి. అండ్ బాడీలో కూడా బుటీస్ ఉంటాయి. రిచ్ పళ్ళు వస్తుంది, హెవీ పళ్ళు ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా వైట్ కలర్ బ్లౌజ్ ఉంటుంది రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో. హ్యాండ్స్కి సాటిన్ బార్డర్స్ ఇచ్చారండి. సో హ్యాండ్స్కి ఇట్లా శారీలో ఇచ్చినట్టుగా బంచెస్ అయితే ఇవ్వలేదు, జస్ట్ ప్లెయిన్ సాటిన్ బార్డర్ మాత్రమే వస్తుంది. Thank you. So one more beautiful saree in orange colour అండి. అసలు బ్రైట్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్. ఇది వచ్చేసి మనకి ఏమని చెప్ మనకి వీవర్ చెప్పటం అయితే సెమీ రా మ్యాంగో అని చెప్పారండి. కాకపోతే మరీ స్టిఫ్గా కూడా ఏమీ లేదు, సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. So falling mixing with georgette fabric లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మనకి సారీ మొత్తం కూడా చూడండి, beautiful flower bunches with meenakaris అండి. Green, peach and then yellow colour combinations use చేస్తూ హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా చక్కగా స్కాలప్ బోర్డర్స్ వచ్చినాయండి, neat scallop borders. Scallop border లోపల కూడా మనకి ఫ్లవర్ మోటివ్ అనేది అగైన్ మనకి మీనాకారి హైలైట్ అయింది అనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చక్కగా violet colour blouse with beautiful border for the hands. So ఇవి కూడా fifteen sarees ready to dispatch ఉన్నాయండి. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ సో కాంబినేషన్ చూడండి, బ్యూటిఫుల్ బ్రైట్ మెరూన్ రెడ్ కలర్కి లావెండర్ కలర్తో బార్డర్ ఇచ్చారు. సేమ్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ వస్తుంది. మనకి చూడటానికి ఎట్లా ఉంటుంది అంటే కైండ్ ఆఫ్ పట్టు ఫీల్ లానే ఉంటుంది అనమాట శారీ అనేది. సో కాంజీవరం వీవింగ్ బార్డర్ వస్తుంది, పైన అంతా కూడా గోల్డ్ కలర్ జరీతో. కింద కూడా మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్స్ ఉంటాయండి, మరీ పెద్ద పెద్ద బార్డర్స్ లాగా కాకుండా ఈ చినియా పట్టు అన్నిట్లో కూడా మనకి మీడియం సైజ్ ఇచ్చారు. హెవీ పళ్ళు, పళ్ళు కూడా కల్నేత టోన్లో వస్తుంది, కంప్లీట్ లావెండర్లో కాకుండా లావెండర్ అండ్ రెడ్ మిక్సింగ్లో కల్నేతలో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా all over butis with hands కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సెమీ చినియా పట్టులో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ లో వచ్చిన చినియా పట్టు అన్నమాట. శారీ అంతా సింగిల్ కలర్ లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అసలు శ్రావణ మాసంకి అండి, శ్రావణ మాసం అయిపో వచ్చినా కూడా రెడ్ కలర్ ఉన్న క్రేజ్ అయితే ఇంకా తగ్గలేదన్నమాట. ఇంకా కూడా రెడ్ కలర్ కోసం ఎంక్వైరీస్ వస్తూనే ఉన్నాయి. సో శారీ అనేది single colour with nice gold colour జరీతో బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద చూడండి ఎంత బాగుందో, హెవీ వీవింగ్ వస్తుందండి. మీడియం సైజ్ బార్డర్లో కూడా గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది హైలైటింగ్ గా ఇచ్చేసారనమాట. కంప్లీట్ వర్టికల్ జరీ లైన్స్ లో డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది, బాటిల్ గ్రీన్ లో. హ్యాండ్స్ కి వన్ సైడ్ కడీ బార్డర్ ఇచ్చి వన్ సైడ్ సేమ్ శారీలో ఇచ్చినట్టుగా తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more nice combination అండి. అసలు కలర్ కాంబినేషన్ లోనే చాలా యూనిక్ గా ఇచ్చారు. డార్క్ వైలెట్ కలర్ కి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. So you can see the saree complete look ఎట్లా ఉంటుంది అనేసి. శారీ అంతా కూడా మనకి బ్యూటిఫుల్ సిల్వర్ కలర్ జరీ Parrot green and onion pink అండి. త్రీ కలర్స్ యూస్ చేస్తూ బాడీ ఆఫ్ the sari అంతా కూడా హైలైట్ చేశారు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. సింగిల్ లేయర్ వేసుకోవడానికి కూడా చాలా మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది అనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఇట్లా క్రీపర్లో బార్డర్ ఇచ్చారు. కింద మీడియం సైజ్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి లావెండర్ కలర్తో హైలైట్ చేశారు. సో బ్లౌజ్ కూడా లావెండర్ బ్లౌజ్ వస్తుంది. So this the complete look of the saree అండి. చాలా బాగుంది. గ్రాప్స్ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. సెమీ చినియా పట్టులో మీడియం సైజ్ బార్డర్స్ అండి. కొంతమంది ఏంటంటే పెద్ద బార్డర్స్ కాకుండా స్మాల్ బార్డర్స్ చాలు అనుకుంటారు కదా. యాక్చువల్లీ స్మాల్ బార్డర్స్ రావట్లేదు. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకు మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. అసలు కాంబినేషన్ చూడండి, పికాక్ బ్లూ కలర్ కి లావెండర్ కాంబినేషన్ అన్నమాట. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ బుటీస్ వచ్చేస్తుంది. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ లో బంచెస్ ప్యాటర్న్ వచ్చింది. బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి కంప్లీట్ కాంజీవరం ప్యాటర్న్స్ లో. రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ లావెండర్ మిక్సింగ్ లో కల్నేత టోన్ లో పళ్ళు ఇచ్చారు. సేమ్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ కూడా ఉంటుంది. బట్ మనం ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకొని స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటుందండి శారీ అనేది. సో ఒకసారి చూడండి ఎంత బాగుందో. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. గ్రాప్స్. సో చినియా పట్టులో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Traditional combination for the beautiful ఈ అప్కమింగ్ ఈవెంట్స్ కోసం అన్నమాట. Red with yellow colour combination లో తీసుకున్నాము. సెమీ చినియా పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. విత్ నైస్ ఆల్ ఓవర్ కూడా మనకి క్రీపర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. బాడీలో కూడా మనకి టూ కలర్ జెరీస్ యూస్ చేశారండి. Gold colour and silver colour zaris use చేస్తూ హైలైట్ చేశారనమాట. బార్డర్స్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ బార్డర్స్ మీద గోల్డెన్ కలర్ జెరీతో కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఇన్ బ్రొకేడ్ అండ్ బ్లౌజ్ కూడా బ్రొకేడ్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. సో this complete. మనము నైస్ కలర్ అండి, బ్యూటిఫుల్ టీల్ కలర్ లో తీసుకున్నారనమాట. టీల్ కలర్ లో కూడా చూడొచ్చు, షేడ్స్ ఆఫ్ టీల్స్ అనేది మనకి చాలా నీట్ గా ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగుంది. క్యాట్లాగ్ అనేది బ్యూటిఫుల్ ఉందండి లిటరలీ. సో శారీ అంతా కూడా మనకి రంకాట్ ప్యాటర్న్ ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుందండి, మనం క్యారీ చేసే అంత వెయిటే ఉంటుంది. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ చూడండి అసలు ఎంత బాగుందో. మనకి శారీలో కూడా చూడొచ్చు, ఇక్కడ బ్లూ కలర్ గ్రీన్ కలర్స్ ఇలా ఉన్నాయి కదా వేరియేషన్స్ అనేది. సో శారీ అంతా కూడా లైట్ బ్లూ కలర్ లో తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి డార్క్ టోన్ లో తీసుకున్నారు. అండ్ పళ్ళు చూడొచ్చు, ఇక్కడ ఏదైతే గ్రీన్ కలర్ తీసుకున్నారో పళ్ళు అగైన్ గ్రీన్ కలర్ లో ఇచ్చారనమాట. సో అట్లా మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ ని యూస్ చేస్తూ హైలైట్ చేశారు. బ్లౌజ్ పీస్ కూడా నేను చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, light blue colour and again border వచ్చేసి చక్కగా డార్క్ బ్లూ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో శారీలో మనకి ఎలా అయితే బార్డర్ తీసుకున్నారో సేమ్ బార్డర్ వన్ సైడ్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి Kanjeevaram border. So thank you. So beautiful sari అండి, డార్క్ లావెండర్ కలర్ కి బేబీ పింక్ కలర్ తో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి చినియా పట్టు fabric with all over weaving ఉంటుందండి. నైస్ చినియా పట్టు కలర్ అన్నమాట. చూడండి శారీ ఎంత బాగుందో. ఆల్ ఓవర్ వీవింగ్ తో పాటు మనకి వీవింగ్ లో కూడా సిల్వర్ అండ్ కాపర్ కలర్ అండి, టూ కలర్స్ యూస్ చేసి హైలైట్ చేశారు.
బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో బార్డర్స్ అనేది హెవీ వీవింగ్ వచ్చేసినాయి. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్, హెవీ పళ్ళు. పళ్ళు కూడా మనకి కల్నేత టోన్ వస్తుందండి. కంప్లీట్గా కూడా బేబీ పింక్ రాదు, కంప్లీట్ వైలెట్ కాకుండా కల్నేత టోన్లో ఇచ్చేసారు. సో బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ ఇచ్చేసి హ్యాండ్స్కి బేబీ పింక్ కలర్లో బార్డర్ తీసుకున్నాం. So this the complete look of the saree and wrap. So చూడండి శారీ కలర్ ఎంత బాగుందో, మంచి నేవీ బ్లూ కలర్లో కూడా మనకి ఆల్ ఓవర్ జాల్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. అసలు శారీ మీద మీరు కలర్ కాంబినేషన్ చూడండి, golden colour with silver colour two కాంబినేషన్స్ని use చేస్తూ శారీ మీద జరీ అయితే చాలా చక్కగా ఎలివేట్ అవుతుంది అనమాట. అండ్ that మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. అసలు లిటరల్లీ చాలా చాలా బాగున్నాయి అని చెప్తానమాట. సో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జార్జెట్ మీద హెవీ ఎంబ్రాయిడరీ వస్తుంది, కంప్లీట్ వీవింగ్తో వస్తుందండి. అండ్ బార్డర్స్ కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయో. బార్డర్ మీద కూడా మనకి ఇట్లాగా light golden colour and silver colour two colour కాంబినేషన్స్ని use చేస్తూ బార్డర్ ఆఫ్ the sari అనేది హైలైట్ చేశారు. సో this the beautiful పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వస్తుంది విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయండి. And blouse, so red colour blouse ఉంటుంది విత్ బార్డర్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి చాలా చక్కగా బార్డర్ కూడా పేరప్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more nice saree colour అండి, dark bottle green with baby pink colour కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఈ సెమీ చినియా పట్టు అన్నిటికీ కూడా మనకి కైండ్ ఆఫ్ బ్రొకేడ్లో వస్తాయండి బ్లౌజెస్. సో మనం వాటిని కొంచెం ఎలివేట్ చేయటం కోసం చక్కగా ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి సేమ్ మనకి బ్లౌజ్లో బార్డర్స్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజెస్లో ఉన్న బార్డర్స్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. అసలు కాంబినేషన్ వైజ్కి వస్తే అసలు చూడండి ఎంత బాగుంది. Dark bottle green with baby pink colour చాలా చాలా బాగుంది. బార్డర్స్ కూడా చక్కగా స్మాల్ బార్డర్స్ తీసుకున్నారు. సో that ఏంటంటే మనకి సింగిల్ లేయర్ వేసుకున్న స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి kind of baby pink and green colour mixing షేడ్లో వచ్చింది. So this the blouse piece. బ్లౌజ్కి కూడా టూ సైడ్స్ బార్డర్స్ అయితే ఉంటాయి. So this the complete look. So beautiful sarees అండి. లిటరలీ చినియా పట్టుకి చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తెప్పిస్తున్నాము. చాలా లైట్ వెయిటెడ్లో ఉన్నాయి శారీస్ అయితే. సో చాలా మంది మెసేజెస్ ఏం చేస్తున్నారంటే అండి, మీరు చూపిస్తున్నారు చెప్తున్నారు అంతా బాగుంది, కానీ మేము ఫ్యాబ్రిక్ని ఆన్లైన్లో పర్చేస్ చేయాలి అంటే కొంచెం డౌట్గా ఉంటుందండి అనేసి అయితే అంటున్నారు. సో దానికి నేను ఇచ్చే క్లారిటీ ఏంటి అంటే అండి, సో నేను మీకు ప్రతి శారీకి ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను, సింగిల్ లేయర్లో మీకు శారీ యొక్క ఫ్యాబ్రిక్ చూపిస్తాను. కలర్ వేరియేషన్ మాత్రం five to ten percent colour variation ఉంటుందండి. అదర్ దాన్ that sari మీకు ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉంది అంటే సేమ్ అదే డీటెయిల్ అయితే ఇస్తానన్నమాట. So this the clarity. Saree fabric కూడా చాలా బాగుందండి. So you can see the saree thickness అనమాట. మరీ మందంగా కానీ పల్చగా కానీ ఏమీ లేకుండా మనకి లిటరలీ పట్టు శారీస్ ఎట్లా అయితే ఫ్యాబ్రిక్ ఉంటుందో సేమ్ అదే ఫీల్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడండి, లైట్ గ్రీన్ అండి, చాలా పేస్టల్ వర్షన్లో వస్తుంది. క్రీమ్కి గ్రీన్కి మిడిల్లో ఉంటుంది అనమాట, అంత పేస్టల్ షేడ్లో.
బార్డర్స్ అనేది వీవింగ్ ఇచ్చారు. So this the rich pallu and blouse కూడా మనకి బ్రొకేడ్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా చక్కగా బార్డర్స్ ఇచ్చారు. So this the complete look అండి. సో బడ్జెట్ రేంజ్ లో ఉన్న చినియా పట్టు శారీస్ అనమాట. So grabs. So one more beautiful saree అండి. డార్క్ వైన్ కలర్ కి వెరీ డిఫరెంట్ షేడ్ అనమాట. ఇంగ్లీష్ కలర్ కాన్సెప్ట్ లాగా ఉంటుంది, పీచ్ కలర్ లాగా వస్తుంది. సో కాంబినేషన్ చూడండి, beautiful dark shade of wine ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఇట్లా బుటీస్ అండి, సన్ఫ్లవర్ బుటీస్ లాగా జరీతో వీవింగ్ ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా బార్డర్స్ చూడండి, అసలు ఎంత క్లాసీ లుక్ ఉందో. Colour combination literally too good ఉందన్నమాట. అసలు కట్టుకున్నా కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లెహెంగాస్కి కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సో పళ్ళు వచ్చేసి ఇట్లాగా కల్నేత టోన్లో వస్తుందండి, పీచ్ అండ్ వైన్ కలర్ మిక్సింగ్లో వస్తుంది. సో బ్లౌజ్ కూడా బ్రొకేడ్ ఉంటుంది. సేమ్ పళ్ళు ఎలా అయితే తీసుకున్నామో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. So one more beautiful saree with nice lemon yellow and grey colour అండి. కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, చాలా ప్రెట్టి లుక్ ఉన్న combinations. At the same time చాలా చాలా లైట్ వెయిటెడ్ వచ్చినాయి అనమాట. శారీస్ అయితే కంప్లీట్ గా కూడా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ ఫాస్ట్ మూవింగ్ కూడా ఉండే పర్టికులర్ శారీస్ అండి. సాటిన్ క్రేప్ వస్తుంది అనమాట. కంప్లీట్ ఫ్లోయి ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది. పన్నా కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. లిటరల్లీ టూ గుడ్ ఉంది పన్నా అనేది. సో పళ్ళు కూడా హెవీ పళ్ళుస్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ ఎండప్ చేసేసి బార్డర్ ఇచ్చారు. So this is the complete look of the saree and grab.
So beautiful sari అండి, సెమీ రామాంగోలో వచ్చిందనమాట. You can see the saree మంచి బ్రైటర్ రెడ్ కలర్లో తీసుకున్నాము. ఓన్లీ సింగిల్ కలర్ అండి, కలర్ ఆప్షన్ అయితే లేదు మన దగ్గర. బట్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట అన్నీ కూడాను. So you can see the saree body అంతా కూడా హెవీ మనకి బుటీస్తో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనం కంప్లీట్గా కూడా మనము ప్రీమియం సాటిన్ శారీస్లో వచ్చిన బార్డర్స్ని ఇట్లా సెమీ రామాంగోలో చేయించామన్నమాట. Because కొంతమంది కస్టమర్స్ బడ్జెట్ రేంజ్ శారీస్ అడుగుతున్నారు కాబట్టి అలా చేయించడం జరిగింది. బాడీ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. You can see the pallu also. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఇన్ కంప్లీట్ జరీ వీవింగ్తో పళ్ళు తీసుకున్నారు. శారీ మీకు వీడియోలో ఎట్లా అయితే కనిపిస్తుందో సేమ్ టోన్తో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. బుటీస్ ఉంటుంది, అట్ the same time హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon.
One more nice colour అండి. ఇది వచ్చేసి పెసరపచ్చ గ్రీన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారనమాట శారీని. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ గ్రీన్ షేడ్ వచ్చేసింది. షేడ్ మొత్తం కూడా gold colour and silver colour zaris అండి. టూ కలర్ జరీస్ యూస్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ తీసుకున్నారు. కింద కూడా మనకి పైన ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ ప్యాటర్న్లో two sides equal size borders వచ్చినాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకి కంప్లీట్గా జిగ్జాగ్ ప్యాటర్న్ తీసుకొని పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుందండి. బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకున్నారు. So this the complete look of.
Saree.
So one more nice colour అండి. సో డార్క్ వైలెట్ కలర్తో తీసుకున్నారనమాట శారీ అంతా కూడా. సో చూసారు కదా, ఇట్లాగా మనకి శారీ మీద ఫ్లోరల్ బంచెస్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఉంటుంది. సో పళ్ళు పార్ట్ చూడండి ఎంత రిచ్ పళ్ళు ఉంటుందో, కంప్లీట్ క్లాసీ లుక్ ఉంటాయండి శారీస్ అయితే. సో శారీ అంతా కూడా సింగిల్ కలర్ ఉంటుంది అనమాట. So present single colour saris కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో చూసారు కదా ఎంత నీట్గా ఇచ్చారో, మనకి ఇట్లాగా బంచెస్ కూడా ఇచ్చారనమాట. ఫాలోడ్ బై the bandhani టైప్లో మనకి జెరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. సో మనకి శారీ అంతా కూడా ఇట్లానే రన్నింగ్ అయితే ఉంటుంది. చూసారు కదా, స్టార్టింగ్ నుండి కూడా ఇట్లా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది అనమాట శారీ డిజైన్ అనేది. And coming to the blouse, blouse కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది జార్జెట్ ఫ్యాబ్రిక్తోని. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లాగా శారీలో ఉన్న బంచెస్ని అయితే హ్యాండ్స్కి తీసుకున్నారు. సో ఒక్కసారి నేను శారీ అయితే మీకు వేర్ చేసి చూపిస్తానండి, జస్ట్ ఒక లుక్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. సో మనకి ఇక్కడ చక్కగా షోల్డర్ దగ్గరకు వస్తుందండి ఈ బంచ్ అనేది. షోల్డర్ బంచ్ చూడండి, జస్ట్ నేను ఈ షోల్డర్ బంచ్ కోసమే మీకు శారీ అయితే వేసుకొని చూపిస్తున్నాను, సో that మీకు ఒక ఐడియా వస్తుంది శారీ లుక్ ఎట్లా ఉంటుంది వేర్ చేసినప్పుడు అని. So this the complete look. So one more nice saree అండి. కాంబినేషన్స్ ఆఫ్ the saris అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒకలాంటి గ్రేష్ సిల్వర్ కలర్ కి బేబీ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. మనకి కింద బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ తో మనకి బ్లౌజ్ వస్తుందండి. పైన కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. Unique colour concepts, at the same time light weight ఉంటుంది. సో హెవీ పళ్ళు, పళ్ళు మొత్తం కూడా మనకి కంప్లీట్ వీవింగ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి నేను చెప్పాను కదా baby pink colour premium handloom crepe ఉంటుంది అనమాట. సో విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. So this is the complete. So one more beautiful saree with dark rani pink కలర్కి kind of dark onion pink లాగా ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి చాలా లైట్ వెయిట్లో ఉంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చక్కగా నీట్గా ఉంటుంది. డ్రేపింగ్ కూడా చాలా చాలా ఈజీ ఉంటుంది అనమాట. హెవీ పళ్ళు విత్ కంప్లీట్ జరీతో వీవింగ్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కి మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. So this is the complete look of the saree and grab. So one more beautiful saree with nice powder blue and dark jeans blue colour లో తీసుకున్నారండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లిటరల్లీ రీసెంట్ టైమ్స్ లో చాలా మంది మనకి మెసేజెస్ ఏం చేస్తున్నారు అంటే ఈ మంత్ అండి one to one and half month లోపల చాలా మందికి లిటరల్లీ మీరు నమ్మరనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి కూడా మనం శారీ అయితే అందిస్తున్నాం అనమాట. That is because of huge stock అనమాట. ఇంత కాస్ట్లీ శారీస్ కూడా మనం మల్టిపుల్స్ మెయింటైన్ చేస్తున్నాము అంటే ఒకసారి మీరు కస్టమర్స్ గురించే మేము ఎక్కువ ఆలోచిస్తాం అనమాట, మా గురించి కన్నా కూడా. సో మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. శారీ ఎట్లా ఉంది అనేది నేను వీడియోలో మీకు శారీ రియల్ లుక్ ఎట్లా ఉంది అనేది వీడియోలో సేమ్ అదే చెప్తామన్నమాట. బాగాలేకుండా బాగుందని, బాగుంటే ఇంకా బాగుందని అట్లా ఏమీ చెప్పమండి. So you can trust us with our videos. So body కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు మనకి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మనం వర్క్ చేయించుకోవాలన్నా కూడా. So this is the complete look. So beautiful shade అండి. డార్క్ వైన్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. Different kind of all over weaving borders ఇచ్చారు. బాడీలో కూడా మనకి బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. You can see the combination of the sarees అండి. శారీ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రీమియం రా మ్యాంగో ఉంటుంది. And coming to the weight, too much weight ఉండదు. అందుకని కంప్లీట్ గా కూడా లైట్ వెయిట్ అని కాదండి, కొంచెం వెయిట్ ఉంటుంది అనమాట. చాలా తక్కువ వెయిట్ అయితే అనిపిస్తుంది. సో హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు మొత్తం కూడా మనకి కంప్లీట్ మీనాకారీస్ తో తీసుకున్నాము. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి కడీ బార్డర్ ఇచ్చారు. సో this complete look అండి. మల్టిపుల్స్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. సెమీ చినియా పట్టులో మీడియం సైజ్ బార్డర్స్ అండి. కొంతమంది ఏంటంటే పెద్ద బార్డర్స్ కాకుండా స్మాల్ బార్డర్స్ చాలు అనుకుంటారు కదా. యాక్చువల్లీ స్మాల్ బార్డర్స్ రావట్లేదు. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకు మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. అసలు కాంబినేషన్ చూడండి, పికాక్ బ్లూ కలర్ కి లావెండర్ కాంబినేషన్ అన్నమాట. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ బుటీస్ వచ్చేస్తుంది. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ లో బంచెస్ ప్యాటర్న్ వచ్చింది. బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి కంప్లీట్ కాంజీవరం ప్యాటర్న్స్ లో. రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ లావెండర్ మిక్సింగ్ లో కల్నేత టోన్ లో పళ్ళు ఇచ్చారు. సేమ్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ కూడా ఉంటుంది. బట్ మనం ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకొని స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటుందండి శారీ అనేది. సో ఒకసారి చూడండి ఎంత బాగుందో. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. Grab soon.